అక్కడికి అయిన తర్వాత బ్లడ్ షీట్ గబా గబా మార్చేసారు మమ్మల్ని పంపించేసి మా అన్నయ్య ఏంటంటే ట్రీట్మెంట్ భయపడి ఇంకెక్కడైతే ఏం చేస్తారని భయపడి మా అన్నయ్యకి మా అన్నయ్య వాళ్ళకి దండం పెడుతున్నారు ఇక్కడికైనా కాస్త ఇప్పటికైనా కాస్త రిక్పరేలాగా చూడండి అని కాలు పుట్టుకున్నాడు మా అన్నయ్య ఆ లోపల వచ్చిన డాక్టర్ కి సరే అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ వెళ్లేటప్పటికి ఆయనకి ఆక్సిజన్ తీసి ఎన్ఐ బయ్య సాయి విజయ్ ఎన్ఐవి అయినా పెట్టారు ఎన్ఐ బి ఆక్సిజన్ తీసేసి ఎన్ఐవి పెట్టారు అంటే మార్నింగ్కే నేను వెళ్ళినప్పుడు మార్నింగ్కే ఎన్ఐ ఎన్ఐ నిర్లక్ష్యం నిర్లక్ష్యం ఎన్ఐవి పెట్టారు అంటే ఎన్ఐవి పెట్టారు విధానం కూడా మీకు చెప్తాను నేను ప్లేట్లిస్ట్ ఎప్పుడు పేషెంట్ అనేది లాపుకుంటారు కాబట్టి ఎన్ఐవి పెట్టేటప్పుడు చాలా భద్రంగా నోట్ తో తీసుకుంటారా దీంతో తీసుకుంటారా నోర్స్ ని ఇలా ముడి చేసి ఇంతలా ఎన్వై ఎన్ఐవి పెడితే ఆ మనిషి ఎట్లా బ్రీతింగ్ ఎలా అవుతుంది అబ్జర్వ్ చేసుకోలేకపోతే నేను మూడు సార్లు తిరిగితే ఏంటికండి నోట్ తో తీసుకుంటారు ముక్కుతో తీసుకో ఏ చిన్న పిల్లల్లాగా అని ఎదురుకుంటే ఆయన అంత మనిషి అయితే కాదు కాకపోతే తన అబ్బాయిని చెప్పుకోలేని పరిస్థితిలో నేను కిందకు చూసేసరికి నోస్ ఇలా పనిచేస్తున్నాను పనిచేస్తున్నప్పుడు ఇంకా వెంటనే మళ్ళీ క్యాక్యులేసా ఏం పీకుతున్నావు నువ్వు అని చెప్పి తీసి ఆ నర్స్ ని పైకెట్టారు పైకెట్టాక బాచి ఉప్పుకున్నారు అప్పుడు కూడా నైన్టీ ఫైవ్ త్రీ నైన్టీ ఫోర్ స్ట్రాష్ అట్లానే కొట్టుకుంటుంది ఆయన చనిపోయినట్టు ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీగా మీరు కలిసారు డాక్టర్స్ కలిసారు మీరు డాక్టర్స్ ఎవరు రావట్లేదు ఇది అయిపోయిన తర్వాత డాక్టర్స్ ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని వెళ్ళి తిరిగి తిరిగి కేవలం బ్లడ్ వల్ల అతను కాయసం పెరిగిపోతుంది అప్పుడు ఏమండి ఎయిటీ సిక్స్ వచ్చేసింది సార్ సడన్ గా ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఇలా కొట్టుకుంటుంది సడన్ గా ఎయిటీ వన్ కి వచ్చేసిన తర్వాత నేను మేడం దగ్గరికి వెళ్ళి మేడం ఏంటి హార్ట్ బీట్ పడుతుంది హార్ట్ బీట్ పడుతుంది అని అన్నప్పుడు అలా మాట్లాడుతున్నా ఇప్పటికి పది సార్లు ఎన్ని సార్లు వెళ్ళి వస్తున్నాం లోపలికెళ్ళి అయితే తర్వాత మేడం వాళ్ళు మొత్తం స్టాఫ్ అందరూ అక్కడ ఉండగా నేను వెళ్ళినప్పుడు అక్కడ స్టాఫ్ మాట్లాడుతున్నారు సెవెంటీ ఎయిట్ వచ్చేసింది నేను ఎయిటీ వన్ ఉంది ఇంక్రీ ఏం చేస్తున్నారని వెళ్ళి వాళ్ళు అక్కడ నేను ఏం వచ్చింది మళ్ళీ నేను వచ్చి మేడం చెప్తే అప్పుడు ఇప్పుడు వెళ్ళి మెడిసిన్ ఇచ్చింది అప్పుడు కూడా అడిగాను ఇదానా ట్రీట్మెంట్ అని ఇప్పుడు మీకు చెప్పాను కదా ఎయిటీ వన్ ఎయిటీ సిక్స్ వస్తుంది ఇప్పుడు సెవెంటీ నైన్ వచ్చాక సెవెంటీ ఎయిట్ వచ్చాక మీకు చెప్తే మీరు వెళ్ళారు తిరిగాని అంతేనండి అప్పుడు వెళ్ళారు అక్కడ నుంచి మమ్మల్ని పంపించలేదు సార్ పంపియలేదు అన్నాడు ఎప్పుడైతే పదకొండు గంటలకి అది మీ నిర్ణయం లామా అంటారు కదా మన అష్టపూర్వకంగా తీసుకెళ్లేదు లామాని మనకి సంతకం పెట్టమంటే నేను పెట్టాలంటే రీజన్ కావాలన్నా ఇష్టపూర్వకం కాబట్టి నేను సంతకం ఎందుకంటే మేము డబ్బులు ఎక్కడైనా పే పెట్టుకుంటాం లామా మీద కూడా నేను సంతకం